Hi friends, welcome to Sai Prabha study circle. So మనం ఈ వీడియోలో భాగంగా సెవెంత్ క్లాస్కి సంబంధించినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అనేవి మనం ఇక్కడ టెన్ బిట్స్ మనం చూద్దాం ఫ్రెండ్స్. సో ఇందులో ప్రక్రియలకు సంబంధించినటువంటి టెన్ బిట్స్ అనేవి మనం ఈ వీడియోలో తెలుసుకుంటున్నాము. సో దీనికి సంబంధించి చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్, చూడండి. ఓకే, దీనికంటే ముందు ఎవరైతే మన వీడియోని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో, సో ఫాలో అవి సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you friends. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఈ అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకా ఎక్కువ ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే నాయనమ్మ అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది అని ఇవ్వడం జరిగింది. సో మీకు గనక వీటికి సంబంధించిన ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక్కడ కథానిక, కథాకావ్యం, ఖండకావ్యం, కావ్యం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కథానిక. అంటే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కథానిక అంటే ఇక్కడ క్లుప్తత, సరళత, పాత్రలకు తగినటువంటి సంభాషణలు, ఆకట్టుకునే కథనం కథానిక యొక్క ప్రత్యేకత అన్నమాట. అదేవిధంగా మానవత విలువలను తెలియజెప్పేదే కథానిక. Okay friends, next yes okay friends, ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూడండి. అమ్మ జ్ఞాపకాలు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది? సో ఇక్కడ అమ్మ జ్ఞాపకాలు అనేటటువంటి పాఠం ఏ ప్రక్రియకు చెందింది అని ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇక్కడ బుర్రకథ, గేయకథ, వచన కవిత, కథానిక. ఎస్, దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే వచన కవిత. సో అంటే తెలుగులోనికి వచన కవిత ఆంగ్ల సాహిత్య ప్రభావంతో రావడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. సో దీనిని ఆంగ్లంలో ప్రీ వర్స్ అని పిలవడం జరుగుతుంది friends, pre verse pre verse అని పిలవడం జరుగుతుంది. సో అయితే ఇది పద్య గేయాల్లో ఉండే ఛందస్సు, మాత్ర గణనల నియమం లేకుండా స్వేచ్ఛగా స్వేచ్ఛగా భావయుక్తంగా వాక్యాలతో ఉంటుందన్నమాట. దీనిని వచన కవితగా పిలుస్తారన్నమాట. అయితే ఇక్కడ అమ్మ జ్ఞాపకాలు అనేటటువంటి పాఠం యొక్క రచయిత కృష్ణమూర్తి యాదవ్. సో కృష్ణమూర్తి యాదవ్ రచించినటువంటి శబ్నం అనే కవితా సంపుటిలో నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పల్లె అందాలు ఈ క్రింది వానిలో ఏ ప్రక్రియకు సంబంధించింది? కథాకావ్యం, ఖండకావ్యం, కావ్యం, కథానిక.
సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే కావ్యం అనే ప్రక్రియకు సంబంధించిందనమాట. పల్లె అందాలు అనే పాఠం యొక్క రచయితని చూసుకున్నట్లయితే అచ్చి వెంకటాచార్యులు, అచ్చి వెంకటాచార్యులు అనమాట. సో ఈయన యొక్క రచనలు చూసుకున్నట్లయితే ప్రధానంగా అండాల్ బుర్రకథ, రాగమాల, అదేవిధంగా మా ఊరు అనేటటువంటివి ఈయన యొక్క రచనలు. నెక్స్ట్ ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ప్రేరణ అనే పాఠం ఈ క్రింది వానిలో ఏ ప్రక్రియకు సంబంధించింది? ప్రేరణ అనే పాఠం ఈ క్రింది వానిలో ఏ ప్రక్రియకు సంబంధించిందంటే చూడండి ఇక్కడ ఆప్షన్స్. సో బుర్రకథ, గేయకథ, ఆత్మకథ, కథానిక. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆత్మకథ అన్నమాట. సో ఇక్కడ ఆత్మకథ అంటే ఏంటంటే ఒక వ్యక్తి తన జీవిత విశేషాన్ని తానే గ్రంథస్థం చేసుకుంటే అదే ఆత్మకథ. ఆత్మకథనే ఏమంటారంటే స్వీయ చరిత్ర, స్వీయ చరిత్ర అని కూడా పిలుస్తారు. ఇందులో సమకాలీన విశేషాలు ప్రతిబింబిస్తాయన్నమాట. అదేవిధంగా రచయిత అనుభవాలే కాక ఆ కాలం నాటి సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు కూడా తెలియజేస్తారన్నమాట. ఇతరులకు ప్రేరణ కలిగిస్తాయి. ఇది ప్రధానంగా ఉత్తమ పురుషలో ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్, గమనించండి. ఓకే, సో అంటే ఇక్కడ ప్రేరణ అనే పాఠం సో అబ్ అబ్దుల్ కలాం సంబంధించి ఏపీజే అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం గారి యొక్క పూర్తి పేరు ఆవుల్ పకీర్ జైనులబ్దిన్ అబ్దుల్ కలాం. సో అదేవిధంగా అరుణ్ తివారీ గారితో కలిసి రాసిన ఒక విజేత ఆత్మకథలోనిదన్నమాట ఈ ప్రేరణ అనే పాఠం, గమనించండి. So next yes next question చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శిల్పి అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? కావ్యం, ఖండకావ్యం, కథాకావ్యం, వచన కవిత. సో శిల్పి అనే పాఠం ఖండకావ్యం అనేటటువంటి ప్రక్రియకు సంబంధించిందనమాట. ఇక్కడ వస్తు వైవిధ్యం కలిగిన ఖండికలతో కూడి ఉన్న కావ్యమే ఖండకావ్యం. సో ఇక్కడ చూసినట్లయితే ఏంటంటే ఇక్కడ శిల్పి అనే పాఠాన్ని గుర్రం జాషువా రచించడం జరిగింది. సో ఇక్కడ గుర్రం జాషువా గారు రచించినటువంటి ఖండకావ్యం మొదటి భాగంలోనిదే ఈ పాఠం అన్నమాట, గమనించండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ మనం చూసుకున్నట్లయితే ఒకసారి ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి వచన కవిత, గేయ కవిత, బుర్రకథ, రేడియో ప్రసంగం. అంటే గ్రామాలలోని వేడుకలు క్రీడా వినోదాలు అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించిందంటే ఇక్కడ రేడియో ప్రసంగం అన్నమాట. అంటే ఇక్కడ ఈ పాఠం రేడియో ప్రసంగం అనేటటువంటి ప్రక్రియకు చెందిందనమాట. ఈ ముందుగా ఏంటంటే ఇక్కడ సిద్ధం చేసుకున్నటువంటి వ్యాసం రేడియో ద్వారా, ఓకే రేడియో ద్వారా ప్రసంగం చేయబడుతుంది. అంటే ఇక్కడ విషయ క్లుప్తత, అదేవిధంగా సరళత రేడియో ప్రసంగం యొక్క లక్షణాలు అన్నమాట. ఇక్కడ విషయ క్లుప్తత అదేవిధంగా సరళత అనేవి రేడియో ప్రసంగంలో ఉన్నటువంటి ముఖ్య లక్షణాలు. అయితే గ్రామాల్లోని వేడుకలు క్రీడా వినోదాలు అనేటటువంటి పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే దేవులపల్లి దేవులపల్లి రామానుజ రామానుజరావు అన్నమాట. దేవులపల్లి రామానుజరావు. అంటే గ్రామంలో జరిగే వివిధ వేడుకలు క్రీడా వినోదాల గురించి దేవులపల్లి రామానుజరావు గారు తన ప్రసంగంలో వివరించడం జరిగింది ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి చూడండి, ఇక్కడ ఏ కులం అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? గేయ కవిత, వచన కవిత, గేయం, గేయకథ. సో మీకు గనక దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏ కులం అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించిందంటే గేయం అనేటటువంటి ప్రక్రియకు సంబంధించింది. ఈ పాఠం గేయ ప్రక్రియకు సంబంధించింది కదా. సో ఇది గేయం అంటే ఏంటంటే మాత్ర ఛందస్సులో ఉంటుంది, అదేవిధంగా రాగయుక్తంగా పాడుకోవడానికి కూడా వీలుగా ఉంటుందన్నమాట. ఏ కులం అనేటటువంటి పాఠాన్ని రచించినటువంటి కవి ఎవరంటే చెరబండరాజు. ఎవరు? చేరా అని అంటారు షార్ట్కట్లో ఆయనని, చెరబండరాజు. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి పాఠం చెరబండరాజు రచించినటువంటి ఏంటంటే జన్మ హక్కు అనే కవితా సంపుటిలోనిది. ఏకంట జన్మ హక్కు అనేటటువంటి కవితా సంపుటిలోనిది అనమాట. ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్, గమనించండి. నెక్స్ట్ ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సీత ఇష్టాలు అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? గేయకథ, ఆత్మకథ, బుర్రకథ, కథానిక.
సో దీనికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ సీత ఇష్టాలు అనేటటువంటి పాఠం బుర్రకథ అనేటటువంటి ప్రక్రియకు సంబంధించింది. అంటే ఇక్కడ ఈ పాఠం బుర్రకథ అనే ప్రక్రియకు సంబంధించింది కదా, అంటే ఇక్కడ జానపద కళారూపాల్లో బుర్రకథ ఒకటి అన్నమాట. ఏ దేంట్లో జానపద కళారూపాల్లో బుర్రకథ అనేది ఒకటి. సో ఇందులో ఒక ఒక కథకుడు ఉంటాడు. ఎవరంటే కథకుడు అనేవాడు ఉంటాడు. అదేవిధంగా నెక్స్ట్ ఇద్దరు వంత పాడే వాళ్ళు ఉంటారన్నమాట. ఒక కథకుడు, ఇద్దరేమో వంత పాడేటటువంటి వ్యక్తులు ఉండడం జరుగుతుంది. వచన గేయ రూపంలో కథను చెబుతూ అభినయిస్తూ ప్రేక్షకులను రంజింపజేస్తారన్నమాట. అంటే వచన రూపంలోనూ గేయ రూపంలోనూ కథను చెబుతూ అభినయిస్తూ ప్రేక్షకులను రంజింపజేయడం జరుగుతుంది. గమనించండి ఫ్రెండ్స్. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ స్త్రీలు పొంగిన జీవగడ్డ అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? గేయం, గేయకథ, ఆత్మకథ, బుర్రకథ. సో ఇక్కడ స్త్రీలు పొంగిన జీవగడ్డ అనే పాఠం గేయ ప్రక్రియకు సంబంధించిందనమాట. ఇది మాత్ర ఛందస్సులో రాగయుక్తంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ఏదైతే ఉందో స్త్రీలు పొంగిన జీవగడ్డ అనే పాఠం యొక్క కవి చూసుకున్నట్లయితే రాయపోలు సుబ్బారావు. రాయపోలు సుబ్బారావు అంటే ఈ గేయం రాయపోలు సుబ్బారావు రచించినటువంటిది అన్నమాట, స్త్రీలు పొంగిన జీవగడ్డ అనేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ ఎస్ నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ రాణి శంకరమ్మ అనే పాఠం ఏ ప్రక్రియకు సంబంధించింది? గేయకథ, ఆత్మకథ, బుర్రకథ, కథానిక. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ రాణి శంకరమ్మ అనే పాఠం గేయకథ అనేటటువంటి ప్రక్రియకు చెందిందనమాట. కథను గేయ రూపంలో చెబుతూ, అదే గేయ రూపంలో చెప్పేటటువంటి దాన్నే గేయకథ అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఓకే, సో ఇక్కడ రాణి శంకరమ్మ అనేటటువంటి పాఠంలో ప్రధానంగా సంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి క్రీస్తు శేషులు ఎవరంటే సంపన్ముడుంబై రంగా కృష్ణమాచార్యులు. సంపన్ముడుబై రంగా కృష్ణమాచార్యులు సో రచించినటువంటి మెదక్ జిల్లాంతర్గత అందహోలు అందహోలు శౌర్య వీర్యారెడ్డి త్రయం అంటే వీరుల గాథలు అన్నమాట. ఈ పుస్తకం ఆధారంగా రూపొందించిన పాఠమే రాణి శంకరమ్మ. ఓకే ఫ్రెండ్స్, మీకు గనక ఈ టెన్ క్వశ్చన్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇంకా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు ఎక్కువ నాకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఎక్కువ ప్రోత్సాహం అనేది లభిస్తుంది. ఇంకా ఎక్కువ వీడియో చేయడానికి కూడా నాకు అవకాశం కల్పించినట్లుగా ఉంటుంది friends. Thank you. Have a nice day.